గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. పండు వెన్నెల్లో నిండు జాతర, మేడారంలో తల్లులకు ఎత్తు బంగారం సమర్పణ, తరలివచ్చిన భక్తులు, వన దేవతలను సందర్శించుకున్న ప్రముఖులు. వన దేవతలను దర్శించుకున్న ప్రముఖులు. నిండు జాతర కళతో మేడారం వనమంతా పున్నమిని తలపించేలా వెలుగులేనుతుంది. సమ్మక్క సారలమ్మ, పడిగిద్దరాజు, గోవిందరాజులు గద్దెలపైకి చేరిన తర్వాతి రోజును నిండు జాతరగా పిలవడం ఆనవాయితీ. ఈ నేపథ్యం శుక్రవారం తల్లులను దర్శించుకునేందుకు భక్తులు భారీగా వరుస కట్టారు. రాష్ట్రం నలుమూలల నుంచి లక్షల మంది ప్రజలు ఆర్టీసీ బస్సులు, సొంత వాహనాల్లో శుక్రవారం రాత్రి విద్యుత్ వెలుగుల్లో తలుకులేనుతున్న సమ్మక్క సారలమ్మ, పడిగిద్దరాజు, గోవిందరాజుల గద్దెలు జాతర మైదానం. విధంగా మేడారం జాతర ప్రారంభమైన సందర్భంగా విధంగా నిన్న సమ్మక్క దేవతను విధంగా సమ్మక్క సారక్కలను గద్దెనెక్కించారు. విధంగా ఈ సందర్భంగా విధంగా భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఈ విధంగా ఆ తల్లులను వీక్షించడానికి గాను, దర్శించుకోవడానికి గాను, అదేవిధంగా మంత్రులు ఈ విధంగా వివిధ దేశాల నుంచి కూడా వచ్చారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ మేడారం సమ్మక్క సారక్క జాతర సందర్భంగా ఈ విధంగా ఆ ప్రాంతం అంతా పున్నమి, నిండు పున్నమి సందర్భంగా ఆ విధంగా భక్తులతోటి వెలుగు ఇక్కడ తలుకులేనుతుంది అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇక్కడ మేడారం సమ్మక్క సారక్క జాతర ఘనంగా నిర్వహిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. అక్కడ పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చారు నలుమూలల నుంచి దేశవ్యాప్తంగా అని కూడా ఈ సందర్భంగా చూడొచ్చు, చెప్పుకోవచ్చు.
ఎర్రవెల్లికి రాలేం, కేసీఆర్ విజ్ఞప్తిని అంగీకరించని సిట్, నందినగర్లోనే విచారిస్తామని వెల్లడి, 1న అందుబాటులో ఉండాలని సూచన.
విధంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో విధంగా అందరినీ వరుసగా విచారిస్తూ వస్తుంది సిట్టు బృందం. ఈ విధంగా అదేవిధంగా కేసీఆర్ కూడా నోటీసులు అందించారు. ఈ విధంగా కేసీఆర్ నోటీసులు అందించడం ద్వారా దానికి విచారణకు రాలేను ఆఫీస్కి, ఎర్రవల్లి ఫామ్ హౌస్ కే రావాలి ఎవరైనా విచారించడానికి గాను అన్ని కోరిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు. అదే విధంగా సిట్టు బృందం ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు రాలేం, నందినగర్ లో ఉన్న నివాసానికి రాగలమని ఈ విధంగా మరొకసారి నోటీసులు ఇచ్చారు. ఈ విధంగా ఎర్రమౌలి బంజారా హిల్స్ లో నందినగర్ లో ఉన్న మన కల్వకుంట్ల కేసీఆర్ చంద్రశేఖరరావు గారి నివాసానికి ఈ విధంగా నోటీసులు కూడా అంటించారు గోడకు. అదేవిధంగా ఇక్కడ మరొకసారి నోటీసులు ఇచ్చారు. 1న ఫిబ్రవరి 1న బంజారా హిల్స్ లో నందినగర్ లో ఉన్న నివాసానికి విచారణకి వస్తాం, సహకరించాలన్నట్టుగా మరోసారి కోరినట్టుగా చూడొచ్చు సిట్టు బృందం. ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కీలకంగా మారుతుంది. ఈ విధంగా అసలు ఇందులో అరెస్టులు ఉంటాయా, వేరు ఎన్నికలలో ఈ విధంగా కాంగ్రెస్ తమ అభ్యర్థులను గెలుచుకోవడానికి గాను ఇదొక పన్నాగం లాగా అని కొంతమంది ప్రతిపక్షాలు చెప్పుకొస్తున్నాయి. ఈ విధంగా నిజంగానే అరెస్టు చేసే అవకాశం ఉందా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో? ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఈ విధంగా కేసీఆర్ అటు కేటీఆర్ ఇప్పటికే హరీష్ రావు, కేటీఆర్, సంతోష్ రావులను విచారించారు. అదేవిధంగా పోలీసు మాజీ ఉన్నతాధికారులను కూడా ప్రభాకర్ రావు అటు ప్రణీత్ రావులను కూడా విచారించినట్టుగా చూడవచ్చు పూర్తి స్థాయిలో. ఈ విధంగా చివరిగా కేసీఆర్ ను విచారిస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఈ ఫిబ్రవరి 1న విచారించి ఈ విధంగా తదుపరి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, అసలు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నిజంగా అరెస్టులు ఉంటాయా ఈ విధంగా, లేదంటే ఈ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకోవడానికి గాను మున్సిపాలిటీ ఎన్నికల్లో తమ అభ్యర్థులను గెలిపించుకోవడానికే ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెర మీదకి తీసుకొచ్చిరా అన్నట్టుగా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా అటు బీజేపీ శ్రేణులు కూడా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఈ విచారణలు తప్ప ఇప్పటి వరకు ఎలాంటి అరెస్టులు జరగలేదన్నట్టుగా చెప్పుకొస్తారు.
పురపోరుకు నామినేషన్లు 28,456, చివరి రోజు ఏకంగా 19,180 దాఖలు. అనేక చోట్ల ఆసక్తికర పరిణామాలు. మిర్యాలగూడ ఎమ్మెల్యే ఇంటి నుంచి ముగ్గురు రంగంలోకి. సూర్యాపేటలో బరిలో కర్నల్ సంతోష్ బాబు తల్లి.
ఒక మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి, పురపాలిక ఎన్నికలకు సంబంధించి ఈ విధంగా నామినేషన్ నిన్న చివరి రోజు సందర్భంగా 28,000
మొత్తం పూర్తిగా 28,456, చివరి రోజు ఏకంగా 19,180 దాఖలు.
ఈ విధంగా నిన్ననే మొత్తం మీద పెద్ద ఎత్తున 19,180 దరఖాస్తులు నామినేషన్లు వేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా వార్డు నెంబర్లు అదే పూర్తి స్థాయిలో ఇది వార్డు నెంబర్ల మీదనే ఉంటుంది. మున్సిపాలిటీ అంటే కార్పొరేషన్, అటు కార్పొరేటర్లు అగా ఈ విధంగా ఈ మేయర్ కి సంబంధించి అయితే ఈ విధంగా మేయర్ స్థానాల్లో ఇది కార్పొరేటర్ పదవులు, అదేవిధంగా లేదంటే కార్పొరేషన్ చైర్మన్ పదవులలో కార్పొరేషన్లుగా ఈ విధంగా వార్డు నెంబర్లు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ విధంగా ఇది పూర్తి స్థాయిలో
28,456
నామినేషన్లు నమోదైనట్టుగా చూడొచ్చు నిన్న చివరి రోజు సందర్భంగా.
మున్సిపల్ ఎన్నికల్లో నామినేషన్ల పర్వం పూర్తయింది. 7 కార్పొరేషన్లు, 116 మున్సిపాలిటీలకు కలిపి మొత్తం 28,456 నామినేషన్లు దాఖలయ్యాయి. మొదటి 2 రోజుల్లో 9,276 నామినేషన్లు రాగా చివరి రోజైన శుక్రవారం 19,180 దాఖలు కావడం గమనార్హం. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, భారాస, భాజపాలతో పాటు ఆఫ్ తెలంగాణ రాజ్యాధికార పార్టీ, బీఎస్పీ వంటి పార్టీల నుంచి కూడా పెద్ద సంఖ్యలో నామినేషన్లు దాఖలయ్యాయి. నేతల కుటుంబాల నుంచి పలువురు బరిలోకి దిగగా కొన్ని చోట్ల దంపతులు పోటీకి సై అన్నారు. ఇలా అనేక చోట్ల ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. నామినేషన్ల పర్వం పూర్తి కావడంతో
విధంగా కొన్ని చోట్ల దంపతులు పోటీకి సై అన్నారు. ఈ విధంగా కుటుంబంలోనే ఈ నేతల కుటుంబాల్లో ఏదైతే ముఖ్యంగా ఎమ్మెల్యేలు లేదంటే ఇంత ముందుకు మాజీ ఎమ్మెల్యేలుగా కొనసాగిన వాళ్ళ కుటుంబ సభ్యులే ఈ విధంగా బరిలో దిగినట్టుగా చూడొచ్చు. ఎక్కువ మంది విధంగా కుటుంబంలో భార్య భర్త కూడా బరిలో ఉన్నట్టుగా చూడొచ్చు అనేక చోట్ల. ఈ విధంగా రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళే ఈ విధంగా ఎక్కువ మొత్తంలో వివిధ పార్టీ నుంచి పెద్ద ఎత్తున నామినేషన్లు దాఖలు చేసుకున్నట్టుగా చూడొచ్చు. పోటీలో చాలా మంది ఈ ఎక్కువ మంది పోటీకి నిలబడినట్టుగా బరిలో దిగినట్టుగా చూడొచ్చు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి.
బలం మాకే కాదు బలగం మాదే, బలాబలాలపై ప్రధాన పార్టీల్లో అంచనాలు.
అటు బీఆర్ఎస్, బీజేపీ, ఇటు కాంగ్రెస్ మూడు పార్టీలు ప్రధానంగా పోటీ పడుతున్నాయి. మాదే బలం, ఈసారి మున్సిపాలిటీ ఎన్నికల్లో గెలవబోతున్నామని ఇటు బీఆర్ఎస్, అటు కాంగ్రెస్, అదేవిధంగా బీజేపీ కూడా చెప్పుకొస్తారు ప్రధాన పార్టీలన్నీ. ఈ విధంగా మా అభ్యర్థులే కీలకంగా గెలవబోతున్నారు. ఈ విధంగా బీఆర్ఎస్ కుటుంబ కలహాల వల్ల ఈ విధంగా పూర్తిగా ఓటమి పాలు అవుతుంది ఎన్నికల్లో అని బీజేపీ చెప్పుకొస్తుంది. రెండో స్థానంలో మేమే ఉండబోతున్నామని, కాంగ్రెస్ కు ప్రత్యర్థిగా నిలవబోతున్నామని బీజేపీ పదే పదే చెప్పుకొస్తారు. అటు కాంగ్రెస్ కూడా తమ ప్రభుత్వంలో ఉన్న సందర్భంగా ఎక్కువ మెజార్టీ స్థానాల్లో విజయం సాధించాలనే దిశగా అభ్యర్థుల ఎంపిక కూడా నిర్వహించినట్టుగా చూడొచ్చు. నిన్న మొన్న ఉన్న చూసిన వార్తలను ఉద్దేశించి ఈ విధంగా కీలక అభ్యర్థుల విషయంలో కీలకంగా నిర్ణయాలు తీసుకున్నారన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం.
పురపాలక సంఘ కార్యాలయం రంగంలోకి నాయకులు. నామినేషన్ల పర్వం ముగియడంతో అన్ని పార్టీలు ప్రచారంపై దృష్టి పెట్టాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన షెడ్యూల్ ఇప్పటికే దాదాపు ఖరారు కాగా భారత భాజపా నాయకులు కూడా వ్యూహ రచనలో మునిగిపోయారు. ఉన్న కొద్దిపాటి సమయంలోనే ఓటర్లను ఆకర్షించేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. మరోపక్క ఆయా మున్సిపాలిటీలకు ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులు, ఎమ్మెల్యేలు ఎన్నికలను సవాలుగా తీసుకొని కింది స్థాయి నాయకత్వాన్ని సన్నద్ధం చేస్తున్నాయి.
ఈ విధంగా పురపాలక సంఘ కార్యాలయం రంగంలోకి నాయకులు. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా విదేశీ పర్యటనలో ఉన్నారు. ఆయన ఇక్కడ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఈ విధంగా ఆయన ఈ నాయకత్వంకి సంబంధించి కోర్సు పట్టా కూడా అందుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా తర్వాత తిరిగి మన తెలంగాణ రాష్ట్రానికి రానున్నారు. ఈ సందర్భంగా ఎలక్షన్ల సందర్భంగా ఈ మున్సిపాలిటీ ఎన్నికలను ఉద్దేశించి ఆయన పలు భారీ బహిరంగ సభలు ప్రచారంలో నిమగ్నం కాబోతున్నట్టుగా చూడొచ్చు. అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా పూర్తి స్థాయిలో ఈ ఎన్నికల ప్రచార బాధ్యతలను తమ కీలక మంత్రులు, ఎమ్మెల్యేల పైన బాధ్యత తీసుకున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అభ్యర్థులను గెలిపించుకునే ప్రయత్నం పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఎలాగైనా అభ్యర్థులను మెజార్టీ స్థానాల్లో గెలిపించుకునే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అటు బీఆర్ఎస్, బీజేపీ ముఖ్య నేతలు కూడా, నాయకులు కూడా ఎన్నికల ప్రచారంలో మునిగి తేలే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు ఈ రోజు నుంచి ఈ ఎన్నికలను ఉద్దేశించి.
కొండ దిగిన వెండి లక్ష క్షీణించిన కిలో ధర 21,860 తగ్గిన 10 గ్రాముల బంగారం.
విధంగా బంగారము
21,860 తగ్గింది, లక్ష క్షీణించిన కిలో ధర.
మొన్నటి వరకు 4 లక్షల వరకు చేరింది కిలో వెండి ధర. ఇది లక్ష క్షీణించింది అన్నట్టుగా వార్త చూడొచ్చు మనం.
ఇటీవలి కాలంలో రాకెట్ వేగంతో పెరుగుతూ వచ్చిన బంగారం, వెండి ధరల్లో శుక్రవారం భారీ కుదుపు ఏర్పడింది. అంతర్జాతీయ విపణిలో ఔన్సు 31.10 గ్రాముల బంగారం ధర ఒక్క రోజులో $594 11% క్షీణించి $4,732లకు, వెండి ధర $36 32% పతనమై $78లకు పరిమితమయ్యాయి. ఫలితంగా రాత్రి 11:55 హైదరాబాద్ బులియన్ విపణిలో 10 గ్రాముల మేలిమి 24 క్యారెట్ల బంగారం ధర 21,860 పైగా తగ్గి 1,57,840కి, కిలో వెండి ధర లక్ష పతనమై 2,99,000 వద్ద స్థిరపడ్డాయి. విధంగా కాస్త తగ్గినాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా బులియన్ మార్కెట్ లో ఈ విధంగా కొద్దిగా క్షీణించిన ఇక్కడ బంగారం ధర, అటు వెండి ధర కూడా లక్ష క్షీణించి 2,99,000 దగ్గర ఆగింది కిలో వెండి ధర. అదేవిధంగా 21,860 తగ్గి 1,57,840 దగ్గర ఆగింది తులం బంగారం. ఇటు కాస్త తగ్గుముఖం పట్టిన పెద్ద ఎత్తున ఇప్పుడు రాకెట్ వేగంతో దూసుకెళ్తున్న ఈ బంగారం వెండి ధరలు ఈ సందర్భంగా ఈ విధంగా తగ్గడం మొదటిసారి అని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున పెద్ద మొత్తంలో తగ్గుదల చూడడం ఇది మొదటిసారి. మరి ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నాయా లేదా ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయా మనం ముందు ముందు చూడాలి ఈ బంగారం వెండి విషయంలో, ధరల విషయంలో. పోలవరం నల్లమల సాగర్ను ఎజెండాలో చేర్చొద్దు. ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదనను కేంద్రం పరిశీలిస్తే ఎగువన వరద నీటిని మళ్లించే ప్రాజెక్టును చేపడతాం. జల వివాదాల పరిష్కార కమిటీకి తెలంగాణ స్పష్టీకరణ. వారంలోపు రెండు రాష్ట్రాలు ఎజెండా పంపాలి. CWC chairman. Polavaram Nallamala సాగర్ను ఎజెండాలో చేర్చొద్దు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదనను కేంద్రం పరిశీలిస్తే ఎగువన వరద నీటిని మళ్లించే ప్రాజెక్టును చేపడతాం. జల వివాదాల పరిష్కార కమిటీకి తెలంగాణ స్పష్టీకరణ. వారంలోపు రెండు రాష్ట్రాలు ఎజెండా పంపాలి. CWC chairman. విధంగా పోలవరం నల్లమల సాగర్ ఎజెండాలో చేర్చేద్దాన్ని ఈ విధంగా తెలంగాణ సంబంధించిన నీటిపారుదల శాఖ అధికారులు ముఖ్యంగా ఇక్కడ ఏపీకి ఈ విధంగా లబ్ధి చేకూరించే పోలవరం నల్లమల సాగర్ను ఎజెండాలో చేర్చొద్దు, అలా చేరిస్తే మేము ప్రత్యేకంగా మాకు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటాం అన్నట్టుగా ఇక్కడ జల వివాదంలో ఇంకా రెండు రాష్ట్రాల మధ్య జల వివాదాలు కొనసాగుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఈ విధంగా పోలవరం నల్లమల సాగర్ అంశాన్ని ఎజెండాలో చేర్చడానికి వీల్లేదని ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదనను కేంద్రం పరిశీలిస్తే ఎగువన వరద నీటిని మళ్లించే ప్రాజెక్టును తాము కూడా చేపడతామని తెలంగాణ స్పష్టం చేసింది. తెలంగాణ ఏపీ రాష్ట్రాల మధ్య ఉన్న జల వివాదాల పరిష్కారానికి కేంద్రం ఏర్పాటు చేసిన కమిటీ మొదటి సమావేశం శుక్రవారం ఢిల్లీలో జరిగింది.
ఈ విధంగా తెలంగాణ ఏపీ రాష్ట్రాల మధ్య ఈ నీటిపారుదలకు సంబంధించి ఏదైతే జల వివాదాలు కొనసాగుతున్నాయో దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ సందర్భంగా ఈ రెండు రాష్ట్రాలను ఉద్దేశించి సమావేశం నిర్వహించింది ఢిల్లీలో నిన్న. ఈ సందర్భంగా ఈ పోలవరం నల్లమల సాగర్ను పరిశీలిస్తే మేము ఊరుకునేది లేదు, ఈ విధంగా ఆంధ్రప్రదేశ్కు మేలు చేసే ఈ తెలంగాణకు అన్యాయం జరగబోతుంది ఈ ప్రాజెక్టు వల్ల. ఈ విధంగా ఈ
ఎగువన వరద నీటిని మళ్లించే ప్రాజెక్టును చేపడతాం, ఎగువన వరద నీటిని మళ్లించే ప్రాజెక్టును చేపడతామని
ఈ విధంగా ఇది తెలంగాణకు ఎగువన మళ్లించ నీళ్లు తీసుకోవడానికి ప్రాజెక్టును చేపడతామన్నట్టుగా ఈ విధంగా తెలంగాణకు సంబంధించిన నీటిపారుదల శాఖ అధికారులు ఈ కమిటీ ఆధ్వర్యంలో తెలియజేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇంకా రాష్ట్రాలు విభజించినా కూడా విడిపోయినా కూడా ఇంకా జల వివాదాలు అనేది పరిష్కారం పూర్తి స్థాయిలో కాలేదన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా
ఇలా పరీక్ష పూర్తి, అవిగో మార్కులు. ఎఫ్సెట్, పీజీ ఈసెట్ లో ఈసారి వినూత్న మార్కులు. ఎఫ్సెట్, పీజీ ఈసెట్ అంటే రాష్ట్రంలోని లక్షల మంది విద్యార్థుల జీవితాల్లో కీలకమైన పరీక్షలు. దరఖాస్తు చేసుకుంది మొదలు ఫలితాలు వచ్చే వరకు రోజులు, నెలలు ఉత్కంఠగా ఎదురు చూస్తుంటారు. కానీ ఇకపై ఆ పరిస్థితి ఉండదు. ఈ ఏడాది నుంచి పలు విప్లవాత్మక మార్పులు ప్రవేశపెట్టనుండడంతో పరీక్ష పూర్తవగానే విద్యార్థులు అప్పటికప్పుడే ఎన్ని మార్కులు వచ్చాయో తెలుసుకోవచ్చు. ఎంత ర్యాంకు వస్తుందో అంచనాకు రావచ్చు. ఈ ఏడాది నుంచే ఈ విధానం అమలు చేయాలని అధికారులు నిర్ణయించారు. జేఎన్టీయూ హెచ్ లో శుక్రవారం జరిగిన ఉమ్మడి ప్రవేశ పరీక్షల సెట్ కమిటీ
విధంగా ఎఫ్సెట్, పీజీ ఈసెట్ లో ఈసారి వినూత్న మార్పులు. ఈ విధంగా ఎంట్రన్స్ పరీక్షలకు సంబంధించి ఎగ్జామ్స్ ఫలితాలు ఒక నెల 2 నెలలు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అలాంటి అవకాశం లేకుండా ఎగ్జామ్ రాసిన వెంటనే ఫలితాలు చూసుకునే విధంగా ర్యాంక్ ఎంత వస్తుందో ముందే తెలిసిపోయే విధంగా ఈ మార్పులు చేర్పులు జరుగుతాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఈ EAPCET, PG entrance, PG ECET పరీక్షలన్నీ ఆన్లైన్ విధానంలో జరుగుతాయి కాబట్టి అప్పటికప్పుడు ఫలితాలు చెక్ చేసుకునే, విడుదల చేసే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ జేఎన్టీయూహెచ్ లో ఇక్కడ విద్యాశాఖకు సంబంధించి ఇక్కడ చర్చ జరిగినట్టుగా చూడవచ్చు. ఫలితాలను వెను వెంటనే తెలుసుకునే విధంగా మార్పులు చేర్పులు జరుగుతాయి ఈ సంవత్సరం నుంచి అన్నట్టుగా చెప్పుకొస్తారు విద్యాశాఖకు సంబంధించి.
ORSL ready to drink double power కోసం సంపూర్ణ hydration. ERZL new and improved 87% less sugar electrolyte drink apple. రోజువారీ హైడ్రేషన్, అలసట మరియు నీరసం కోసం
ఇది ఓఆర్ఎస్ వాళ్ళు ఆడించినట్టుగా చూడొచ్చు.
విరేచనాలు మరియు వాంతుల వల్ల కలిగే డిహైడ్రేషన్ కోసం WHO సిఫార్సు చేసిన ఫార్ములా.
ఈ ఓఆర్ఎస్లు కూడా అన్ని రకాల ఓఆర్ఎస్లు తీసుకోవద్దు. ఈ విధంగా అనేక రకాల అనారోగ్యాలకు దారితీస్తాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ యాడ్ వచ్చిన సందర్భంగా ఓఆర్ఎస్ వాళ్ళు కంపెనీ వాళ్ళు యాడ్ ఇచ్చారు. ఇది ఎంత మేరకు డాక్టర్ సలహాల మేరకే తీసుకోవాల్సిందిగా ఇక్కడ మనం చూడొచ్చు ఈ సందర్భంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.